Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో మనం బాల ఆధార్ అంటే ఏమిటి, సూసైడ్ చేసుకుంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుందా, మీరు ఐదు గంటల నిద్ర మాత్రమే తీసుకుంటే హార్ట్కు శత్రువుగా మారుతారు, షూరిటీ అమౌంట్ రిటర్న్ ఇస్తారు, ఎస్సీ నెంబర్ అంటే ఏమిటి మొదలగు విషయాల గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాం. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you. ఐదేళ్ల కన్నా తక్కువ వయసున్న పిల్లలకు జారీ చేసే ఆధార్ కార్డును బాల ఆధార్ అంటారు. మరి ఈ వయసు పిల్లల ఫింగర్ ప్రింట్, కంటి ఐరిస్ స్కాన్ తీసుకోరు. పిల్లల ఫోటో, పేరు, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల సమాచారం మాత్రమే కార్డులో రిజిస్టర్ చేస్తారు. ఒకసారి ఆధార్ నెంబర్ వచ్చాక అది జీవితాంతం ఉంటుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ బర్త్ సర్టిఫికేట్, తల్లి తండ్రి ఎవరో ఒకరు వేలిముద్ర పెట్టాలి. ఎక్కడ అప్లై చేయాలి అంటే దేశంలోని ఏ ఆధార్ సెంటర్లో అయినా అప్లై చేయొచ్చు. కాస్ట్ ఎంత అంటే పూర్తిగా ఉచితం. సూసైడ్ చేసుకుంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుందా? సూసైడ్ చేసుకుంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుందా? I R D A I Insurance Regulatory and Development Authority of India చట్టం నైన్టీన్ నైంటీ వన్ ప్రకారం సూసైడ్ చేసుకున్నా కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుంది. ముఖ్యమైన కండిషన్, ఇన్సూరెన్స్ పాలసీ ఇష్యూ అయిన రోజు నుంచి ఒక సంవత్సరం మూడు వందల అరవై ఐదు లేదా మూడు వందల అరవై ఆరు రోజులు దాటితే మాత్రమే వస్తుంది. ఈ ఈ లోపు సూసైడ్ చేసుకున్న వారికి క్లెయిమ్ రాదు. మీరు ఐదు గంట ఐదు గంటల నిద్ర మాత్రమే తీసుకుంటే హార్ట్కు శత్రువుగా మారుతారు. అది ఎట్లాగో చూద్దాం. నిద్ర కేవలం విశ్రాంతి కాదు, జీవితానికి అవసరం. మీరు రోజు మూడు నుంచి ఐదు గంటలు మాత్రం నిద్రిస్తున్నారా? అయితే జాగ్రత్త. మూడు నుంచి నాలుగు గంటల నిద్ర ఎయిటీ పర్సెంట్ హార్ట్ డిసీజ్ ప్రమాదం. నాలుగు నుంచి ఐదు గంటలు గుండెపై సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఒత్తిడి. ఐదు నుంచి ఆరు గంటలు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రిస్క్. ఆరు నుంచి ఏడు గంటలు హెల్త్కి యావరేజ్. ఏడు నుంచి ఎనిమిది గంటలు హార్ట్ నుండి బ్రెయిన్ వర్క్ అన్నీ ఫ్రీ, అన్నీ బాగా ఉంటాయన్నమాట. తక్కువ నిద్ర ఎక్కువ వ్యాధులు, మంచి నిద్ర లాంగ్ అండ్ హ్యాపీ లైఫ్.
షూరిటీ అమౌంట్ రిటర్న్ ఇస్తారు, అది ఎట్లా చూద్దాం. మీరు ఎవరికైనా షూరిటీ ఉంటే నగదు లేదా ప్రాపర్టీ షూరిటీగా పెట్టి ఉంటారు. ఈ షూరిటీ అమౌంట్ రిటర్న్ వస్తాయి అని మీకు తెలుసా? కేసు పూర్తయిన తర్వాత, అనగా కేసు కొట్టివేసిన లేదా శిక్ష పడిన తర్వాత మీ అమౌంట్ మీరు రిటర్న్ తీసుకోవచ్చు. మీరు కట్టిన అమౌంట్ చిన్న మొత్తంలో వడ్డీ కలిపి మీకు వస్తుంది. దానికి మీరు మీ ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు ఒక అప్లికేషన్ పెట్టాలి. ఎస్సీ నెంబర్ అంటే ఏమిటి? సీసీ నెంబర్ లాంటిదే ఈ ఎస్సీ నెంబరు. ఈ కూడాను పోలీస్ వారు ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత సంబంధిత మెజిస్ట్రేట్ కోర్టు వారు ఆ కేసు కనుక జిల్లా కోర్టు వారు విచారింపదగింది కేసు అయితే ఆ రికార్డును జిల్లా కోర్టుకు జిల్లా కోర్టు వారికి పంపడం జరుగుతుంది. అప్పుడు జిల్లా కోర్టు వారు ఒక నెంబర్ కేటాయించడం జరుగును. ఆ యొక్క నెంబర్నే ఎస్సీ నెంబర్ అని అంటారు. Please subscribe PARDHU TECH channel, like it and share. Thank you.